శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Scientific vastu రెమెడీలో భాగంగా వర్క్ అబ్స్ట్రక్షన్స్ అంటే మనం ఏదో ఒక పనులు చేస్తుంటాము, కానీ ఆటంకాలు ఎదురవుతూనే ఉంటాయి. గ్రహస్థితులు బాగానే ఉంటాయి, పూజలు హోమాలు అన్ని చేయించుకుంటూ ఉంటాం, ఎప్పుడు యాక్టివేషన్ మన ఎనర్జీని యాక్టివేట్ చేసుకుంటూ ఉంటాం. అయినప్పటికీ కూడా ఈ వర్క్ అబ్స్ట్రక్షన్ ప్రాబ్లం ఉంటే పనులలో ఏదో ఒక ఆటంకం కలుగుతూనే ఉంటుంది.
అనుకుంటా.
దానికి కారణం ఏంటంటే ఇలాంటి Negative Energy మన ఇంట్లో ఉండడం కానీ, ఆఫీస్లో ఉండడం కానీ, మనం నివసించే ప్లేస్లో ఎక్కడ ఉన్నప్పటికీ కూడా ఆ ప్రాబ్లం మనకు వర్తిస్తుంది.
అరే రాము, బట్టలు తీసుకో. ఒక్కో హోల్కు ఒక్కో బట్ట.
చూడండి, ఇక్కడ వర్క్ అబ్స్ట్రక్షన్ ప్రాబ్లం వచ్చేసింది. వర్క్ అబ్స్ట్రక్షన్ ప్రాబ్లం క్లియర్ చేస్తే మనకు మనం భవిష్యత్తులో జరగబోయేటటువంటి మన పనులలో ఆటంకాలు క్లోజ్ అయ్యే అవకాశం ఉంటుంది అనమాట, క్లియర్ అవుతాయి.